నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, అంబటి రాంబాబు వీడు ఒక ఏం చెప్పాలో కూడా వాడి గురించి అసలు ఆయన తిట్టాలన్నా కూడా భాష లేదు, తిట్టడానికి తెలుగులో భాష లేదు. ఎన్ని తిట్లు తిట్టినా కూడా అవి ఆడి ముందు చాలా తక్కువే అనిపిస్తాయి. ఈ నీచుడు, ఈ నికృష్టుడు వీడు దేవాంశ్ గారి సెక్యూరిటీ గురించి నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు. ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యుడు, స్వయానా ముఖ్యమంత్రి గారికి మనవడు, కొడుకు ఆయన గురించి మాట్లాడుతూ ఆయనకి 6 సెక్యూరిటీని గవర్నమెంట్ ఇచ్చింది, 6 గన్మెన్స్ని ఇచ్చింది, నాకు కూడా ఇవ్వాలి అన్నట్టు మాట్లాడాడు. మా అందరికీ మేము ఓడిపోయిన 151 మందికి కూడా సెక్యూరిటీ కావాలని చెప్పి మాట్లాడుతున్నాడు. అసలు వాడు మాట్లాడే మాటలు, వాడి వయస్సు, వాడి చేష్టలు, వాడు అంతకుముందు అనుభవించిన పదవులకి ఏమన్నా పొంతన ఉందా? ఇటువంటి దుర్మార్గుల్ని, నీచుల్ని పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తాడా? ఉన్న సీట్లైనా దక్కించుకుంటాడా? ఒక్క సీట్నైనా గెలుచుకోగలడా? అసలు ఒక్క ఓటైనా తెచ్చుకోగలడా? ఇట్లాంటి సన్నాస బ్యాచ్ అందరినీ, భజన బ్యాచ్ అందరినీ చుట్టూ వేసుకెళ్ళే జగన్మోహన్ రెడ్డిని ఏమనాలి? ఈ పనికి మాలిన అంబటి రాంబాబు గారి గురించి మీరు ఏ రకంగా విశ్లేషణ చేస్తారు వీడి మాటల మీద?
మీరు అడిగిన ప్రశ్నలో కంటే దీంట్లో రెండు అంశాలు ఉన్నాయి సార్. నేను ఎందుకు ఈ రెండు అంశాలు అంటున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పార్టీలో అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎలక్షన్లకు ముందు ఒక రాజకీయం చేశారు సార్. ఏది? మహిళా రాజకీయం, అది ఒకటి. ఇప్పుడు పిల్లల మీద రాజకీయం.
ఎస్
అంటే అతనికి ఏమీ తెలియదు సార్. దేవాంశ అనే పిల్లోడికి రాజకీయాలకి సంబంధమే లేదు. గతంలో నారా భువనేశ్వరి గారిని కూడా రాజకీయాలకు సంబంధమే లేదు. ఆమె ఏ రోజు కూడా వచ్చి ప్రచారానికి చేసిండేది లేదు భువనేశ్వరి మేడం గారు.
ఎస్
అదేవిధంగా సమాజానికి ఎప్పుడూ సేవలు చేసే పనిలోనే ఉంటారు ఆమె.
బ్రాహ్మణి గారు, అవును
అలాంటి ఆమెను కూడా రాజకీయాల్లోకి లాగేశారు సార్. నేను ఇక్కడ రెండు అంశాలు ఎందుకన్నానంటే, ఎలక్షన్లకు ముందు మీరు బాగా గమనించినట్లయితే మంగళగిరిలో మహిళా అభ్యర్థిని పెట్టారు లోకేష్ గారి పైన, Pawan Kalyan గారి పైన మహిళా అభ్యర్థిని నిలబెట్టారు వైఎస్ఆర్సీపీ పార్టీలో.
అవును, ఎస్
మరి హిందూపూర్లో కూడా మహిళా అభ్యర్థిని నిలబెట్టారు. మీరు బాగా గమనించండి సార్.
ఎస్
అంటే మహిళలను వాడుకొని రాజకీయం, ఒకవేళ ఇన్ కేసు ఏదన్నా జరగరానిది జరిగి ఓడిపోతే మహిళల చేతిలో ఓడిపోయాడనే దానికి మహిళా రాజకీయం అప్పుడు చేశారు సార్.
ఓకే,
మంగళగిరిలో 6 మంది అభ్యర్థులను మార్చిన తర్వాత ఒక మహిళను నిలబెట్టారు. ఆ మహిళను బలిపశువు చేశారు.
ఎస్,
పిఠాపురంలో అయితేనేమి, మంగళగిరిలో అయితేనేమి, అదేవిధంగా హిందూపూర్లో అయితేనేమి. హిందూపూర్లో అభ్యర్థి అయితే ఎక్కడో కర్ణాటక ఆమెను తెచ్చి పెట్టారు సార్.
అవును
ఇక్కడ ఎవరూ లేరు రాష్ట్రంలో అన్నట్టు కర్ణాటక నుంచి ఎవరో రికమెండేషన్ చేస్తే వాళ్ళ అభ్యర్థిని నిలబెట్టారు, శాంతి కుమారి అని చెప్పేసి. మరి మహిళా రాజకీయం చేసినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీలో పనిచేసినటువంటి మంత్రిగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి అంబటి రాంబాబు. ఇతని గురించి అందరికీ తెలుగు రెండు రాష్ట్రాలకు సుపరిచితమే.
కమ్మవారిని తిడతాడు, కానీ కమ్మవారి అల్లుడు, అవునా సార్?
అవును అవును, కరెక్ట్.
ఆయన కూతుర్ని ఎవరికి ఇచ్చి చేశాడు?
చౌదరీస్ పిల్లడికే చేశాడు.
కమ్మవారికి ఇచ్చి చేశాడు.
అవును.
తూ అని మూసే పరిస్థితి ఈరోజు అంబటి రాంబాబును. ఏంటికి అంటే నేనేమంటున్నానంటే మహిళా రాజకీయం తర్వాత ఇప్పుడు దేవాంశ పైన ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అంటే, వాంటెడ్గా మాజీ మంత్రిగా పనిచేసినటువంటి అంబటి రాంబాబు గారు ఇటువంటి వ్యాఖ్యలు చేసిన ఎందుకు చేశారనేది కూడా మనం ఆలోచన చేయాలి కదా. అసలు ఇప్పుడు సంబంధం లేని మ్యాటర్లు ఇప్పుడు సడన్గా తెరపైకి దేవాంశ గారిని ఎందుకు తెచ్చారు అంటే, నారా చంద్రబాబు నాయుడు గారి మనవడు లోకేష్ అంటే నారా కుటుంబానికి వారసుడు. మరి అటువంటి పిల్లవాడి పైన ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అంటే, వాంటెడ్గా రేపు రాబోయే రోజుల్లో ఏమైనా దేవాంశ పైన ఏమైనా కుట్ర చేస్తున్నారా, ఏదైనా దాడులకు పాల్పడే విధంగా వ్యూహరచన చేస్తున్నారా అనేది కూడా మనం ఆలోచన చేయాలి కదా సార్.
Yes, correct.
మరి అనాలోచితంగా అసలు అవసరం లేకుండా దేవాంశ పైన మాట్లాడడం అనేది అంబటి రాంబాబు గారు మాట్లాడతారనే దానికి కూడా మనం ఆలోచన చేయాలిగా.
చేయాలి.
చాలా సీనియర్ పొలిటీషియన్ అతను అంబటి రాంబాబు, ఏం ఆషామాషి లీడర్ అయితే కాదు, సీనియర్ లీడరే.
కాదు.
మరి అలాంటి వ్యక్తి ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ వాళ్ళ పార్టీకి అంతటి ఘాటుపైన వ్యాఖ్యలు చేశాడంటే దేవాంశను కూడా మేము ఏదన్నా కుట్ర చేస్తామని చెప్పేసి హింట్ ఇస్తున్నాడా అధికార ప్రభుత్వానికి అనేది కూడా మనం ఆలోచన చేయాలి కదా.
ఎస్, ఆలోచించాలి తప్పనిసరిగా.
అసలు ఇప్పుడు
ఎందుకంటే వాళ్ళు ఇంట్లో సొంత మనుషుల్నే చంపుకొని రాజకీయం చేసే మనుషులు వాళ్ళు.
నేను అదే అంటున్నాను సార్, ఇక్కడ దాడులు ఏ దాడి చేసినా కూడా తెలుగుదేశం పార్టీ పైనే నిందలు మోపుతున్నారు.
అవును
ఇప్పుడు రషీద్ విషయం చూశారు.
అవును
చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఇప్పటి వరకు ఎన్ని దాడులు జరిగాయి? 36 మంది హత్యలు జరిగాయని చెప్పేసి ఢిల్లీలో ధర్నా చేశాడు. 36 మంది పేర్లు కూడా ఇవ్వలేదు. రషీదు, జిలానీ ఇద్దరు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే. దీన్ని తీసుకుపోయి ఎవరి మీద వేశారు? తెలుగుదేశం పార్టీ పైన వేశారు. ఎందుకు వేశారు అంటే ఇలాంటి వ్యూహరచన, ఏదో ఒకటి అలజడి రాష్ట్రంలో, ఏదో ఒక అలజడి నిత్యము. గతంలో కూడా మనం న్యూస్ పేపర్లో జమీన్ రైతు ఒక ఆర్టికల్ చూసాంగా, నెలకు 100 కోట్ల రూపాయలు అంటే అలజడులు సృష్టించడానికి, భయానక వాతావరణాన్ని రాష్ట్రంలో అంటే సృష్టించడానికి, అలజడులు రేపడానికి నెలకు 100 కోట్ల రూపాయలు నేను ఇస్తానని చెప్పేసి జమీన్ రైతు ఆర్టికల్లో, ఆ పేపర్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది.
అవును
అది కూడా తెలిసిన మాటే.
అవును.
మరి అందులో భాగంగా ఇదేమైనా వ్యూహరచన చేస్తున్నారా దేవాంశ పైన? అసలు సీఎం కుటుంబ సభ్యులకి చట్టంలో ఉంది సెక్యూరిటీ ఇవ్వచ్చు అని చెప్పేసి చట్టంలో క్లియర్గా ఉంది. గతంలో ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లండన్లో ఉన్నటువంటి వాళ్ళ కూతుర్లకు సెక్యూరిటీ ఇవ్వలేదా? దాదాపు ఎన్ని కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టేసి కేవలం వాళ్ళ కుటుంబానికే
లండన్ సెక్యూరిటీకి సంవత్సరానికి 90 కోట్లు ఖర్చు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి.
మరి ఇన్ని కోట్ల రూపాయల ప్రజాధనము లండన్లో ఉన్నటువంటి సెక్యూరిటీ ఎందుకు సార్? నువ్వు రాష్ట్రంలో ఉన్నప్పుడు సీఎం, సరే నువ్వు అంటున్నావు సీఎం కుటుంబ సభ్యులకు చట్టం ఉంది సెక్యూరిటీ అని, మరి ఈరోజు దేవాంశకు సెక్యూరిటీ ఇస్తే తప్పేంది అని మేము అడుగుతున్నాం సార్.
ఎస్, కరెక్ట్ కదా. అవును,
దేవాంశకు సెక్యూరిటీ ఇస్తే ఈరోజు తప్పేంది? చట్ట ప్రకారమే కదా సెక్యూరిటీ ఇస్తా ఉండేది. నీకు వచ్చిన నొప్పి ఏంది? నీకు వచ్చిన బాధ ఏంది? ఏమన్నా ఒకవేళ సెక్యూరిటీ ఇచ్చినా కూడా ఆ సొమ్ము కూడా సొంత ఖర్చే పెట్టుకుంటారు తప్పితే మీలాగా ప్రజల సొమ్మును దోపిడీ చెయ్యరు, ఖర్చు పెట్టరు.
పెట్టరు, ఖర్చు పెట్టరు. ఎస్, కరెక్ట్. ఎస్,
అయా రోడ్లు గుంతలు ఉన్నటువంటి రోడ్లను పూడ్చడానికే ప్రభుత్వ ఖజానాకు బొక్క పడతాదని చెప్పేసి బూడిదతో బూడ్చేయండి అని చెప్పేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు.
అవును,
గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాడినటువంటి చైర్లు కూడా అలానే ఉంచండి, ఖజానాలో డబ్బులు లేవు, ఇవే కంటిన్యూ చేయండి అన్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు.
డబ్బులు లేవు. అవును, అవును,
అలాంటి ముఖ్యమంత్రి, అలాంటి సీనియర్ నాయకుడు, దేశంలోని నేషనల్ ఫేమ్ ఉన్నటువంటి లీడరు, ఒక మాట చెప్తే అది ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా పలికేటువంటి స్టేచర్ ఉన్నటువంటి వ్యక్తి దేశంలో ఎవరైనా ఉన్నారు అది ఇప్పటికీ ఎప్పటికీ అంటే అది నారా చంద్రబాబు నాయుడు గారే. మరి అటువంటి వ్యక్తి దుబారా చేస్తారని చెప్పేసి మీరు ఎట్లా మాట్లాడుతున్నారయ్యా? నువ్వు నోటిపారుదల శాఖ మంత్రే కానీ నీటిపారుదల శాఖ మంత్రిగా నువ్వు పనికి రావనేది ప్రజలు సుస్పష్టంగా తీర్పిచ్చారు.
అవును.
ఏ రోజైనా నువ్వు సంజన సుకన్య గురించి ఆలోచన చేయాలి తప్పితే కానీ ఇవన్నీ ఎందుకు నీకు? సీఎం కుటుంబ సభ్యులకు ఇచ్చే సెక్యూరిటీకి నీకు సంబంధం ఏంది? అసలు నీకు సంబంధం ఏంది? నీ నాయకుడికి జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీ గురించి మాట్లాడితే సబబుగా ఉండేది, అంతేగాని నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుల పైన సెక్యూరిటీ ఇచ్చినందుకు నీకేది బాధ? అసలు నువ్వెందుకు మాట్లాడాల్సి వచ్చింది అంటే నారా కుటుంబం పైన ఏదో దాడి చేయబోతున్నారనేది ఇక్కడ ఒక హింట్ ఇస్తున్నాడు అంబటి రాంబాబు అని చెప్పేసి మేమైతే చెప్తా ఉన్నాం సార్.
ఓకే, ఇది కనీసం ఒక జ్ఞానం ఉండాలి కదా. మాజీ మంత్రిగా చేశాడు, ఇన్నిసార్లు ఎమ్మెల్యేగా చేశాడు, అసలు ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు విచక్షణ జ్ఞానం లేదా అంబటి రాంబాబుకి?
విచక్షణ జ్ఞానం ఉంటే అది చేస్తాదా ఇది చేస్తాదా అని ఫోన్లలో అలా ఓపెన్గా ఎలా మాట్లాడతారు సార్?
మాట్లాడుతాడు.
సంజన అది చేస్తాదా, సుకన్య ఇది చేస్తాదా అని ఓపెన్గా ఎలా మాట్లాడతాడు ఫోన్లలో? విచక్షణ జ్ఞానం ఉంటే.
ఇది మనం అడిగితే నా కుటుంబ సభ్యులకి లేని బాధ మీకెందుకు అంటాడు మళ్ళీ.
ఇది నువ్వు ప్రజాప్రతినిధి కదా, నీ గురించి మాట్లాడాలని అర్హత మాకుంది.
ఎస్ ఎస్
నువ్వు ప్రజల తరఫున రిప్రజెంటేషన్గా ప్రభుత్వంలో పని చేస్తున్నావు.
ఎస్
ఒక ఎమ్మెల్యేగా శాసనసభ్యుడిగా నువ్వు పని చేస్తున్నావు.
ఎస్,
శాసనసభ్యుడు అంటే ఏంది? అసెంబ్లీలో చట్టాలు చేసేటువంటి వ్యక్తి శాసనసభ్యుడు.
అవును,
మరి ఆ చట్టాలు చేసేటటువంటి వ్యక్తి ప్రజల కోసం ఆలోచన చేయాలి కానీ ఆడవారి పట్ల, మహిళల పట్ల, వివాహితుల పట్ల ఈ విధంగా అసభ్యంగా నువ్వు సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వాలనేది క్యారెక్టర్ కూడా మనం డిసైడ్ చేయాలి కదా.
చేయాలి, కరెక్ట్.
మరి ఈరోజు అంబటి రాంబాబు గారు ఏ విధంగా రాజకీయాలకి అర్హుడు అనేది కూడా ప్రజలు ఆలోచన చేయాలి.
అతన్ని శాశ్వతంగా భూస్థాపితం చేయాలి, రాజకీయ సమాధి కట్టాలి. ఇది కూడా ప్రజలు ఆలోచన చేయాలి. అసలు దేవాంశ అనే పిల్లోడు ఏంది సార్? ఆ పిల్లవాడి పైన రాజకీయం చేయడం ఏంది సార్?
పసిపిల్లవాడు పాపం
దేవాంశ పైన కూడా మాట్లాడి రాజకీయం చేస్తున్నారు చూడు. ఇంతకు మించి దిగజారు అనుకున్న ప్రతిసారి వైఎస్ఆర్సీపీ పార్టీ దిగజారి ప్రతిసారి నిరూపిస్తూ ఉంది.
నిరూపిస్తా ఉంది.
పిల్లవాడి పైన రాజకీయం ఏంది సార్? గతంలో మహిళల పైన రాజకీయం చేశారు అసెంబ్లీ సాక్షిగా. లేని పోని ఆరోపణలు, పెళ్ళాల గురించి, Pawan Kalyan గారి పెళ్ళాల గురించి మాట్లాడడము, ఇవేనా సార్? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకా సమస్యలు లేవా?
అసెంబ్లీలో ఇయే మాట్లాడారు అసలు లేవు.
అంటే ఆడవారి సమస్యలే ఉన్నాయా? అంటే భూ సమస్యలు ఈరోజు ఫిర్యాదుల మీద ఫిర్యాదులు వస్తున్నాయి, దాని గురించి ప్రెస్ మీట్ పెట్టు. మేము ఇంతమందిని కబ్జాలు చేశాము, మీ దగ్గరకు వస్తున్నారు, ప్రభుత్వానికి వేలకు వేలు ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి, మీరన్నా పరిష్కరించండి. మా నాయకుడు ఎలాగో మా మాట వినడు, మా ప్రభుత్వంలో మాకు మంత్రులైనా ఎమ్మెల్యేలైనా అపాయింట్మెంట్లు కూడా దొరకవు, కనీసం మీ ప్రభుత్వంలో అయినా చేయండి అని ప్రెస్ మీట్ పెట్టి చెప్పు.
ఎస్
ఇవి చెప్పుకోకుండా నువ్వు ప్రజాప్రతినిధిగా ఎన్నుకోబడినటువంటి వ్యక్తి, మంత్రిగా చేసినటువంటి వ్యక్తి, ప్రజల సొమ్మును దుబ్బు తినేటటువంటి వ్యక్తి 5 ఏళ్ళు. ఇంతకు మించి నువ్వు చేసినది ఏమన్నా ఉందా రాష్ట్రానికి?
ఎస్ ఎస్
కనీసము సీఎం రిలీఫ్ ఫండ్కో లేకపోతే ఆరోగ్యశ్రీ కింద ఏదో పెట్టుకుంటే 10 లక్షల రూపాయలు వస్తే 5 లక్షలు లంచం అడిగినటువంటి వ్యక్తివి నువ్వు. ఆ వచ్చిన వైద్య సహాయం కోసం వచ్చిన డబ్బుల్లో కూడా 5 లక్షలు నొక్కాలని చూసావు చూడు, అంతటి మహాగణుడివి నువ్వు.
పేదవాడు. ఎస్
మరి ఇంతటి ఘనుడివి నీ గురించి మాట్లాడుకోవడం ఆంధ్రప్రదేశ్ ప్రజల దౌర్భాగ్యం. ఇది నేను ముమ్మాటికి చెప్తా ఉన్నాను.
ఓకే ఓకే. ఈ నీచుడు అంబటి రాంబాబు, ఇక్కడి నుంచైనా నీ పద్ధతి మార్చుకో, నీ భాష మార్చుకో, నీ వ్యవహార శైలి మార్చుకో, లేదంటే నీకు ప్రజలే ఇంటి మీదకి వచ్చి నిన్ను బయటికి లాగి గుడ్డలోడు తీసుకొని కొట్టే రోజు అయితే దగ్గరలో వస్తుంది. జాగ్రత్తగా ఉండు అంబటి రాంబాబు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఓకే అండి, చెప్పండి.
అంబటి రాంబాబు గారి కుటుంబ సభ్యులు కూడా అంబటి రాంబాబు గారికి తెలియజేయాలి సార్. ఈ విధంగా మాట్లాడడం కానీ, పిల్లలపైన, మహిళలపైన, మహిళలతో ఎలా బిహేవ్ చేయాలి, ప్రెస్ మీట్ ముందుకు వస్తే ఎలా మాట్లాడాలి అనేది కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చెప్పాలి సార్.
ఎస్ అవును
నోరు పారేసుకుంటే నోరు మంచిదైతే ఊరు మంచిది అనేది ఒక సామెత ఉంది సార్.
ఉంది. అవును.
నీ నోరు వల్ల నీ ప్రాంతానికంతా చెడ్డ పేరు వస్తూ ఉంది.
ఎస్
ఆ ప్రాంత వాసులు కూడా అంబటి రాంబాబు గారు ఏదైతే ఇన్ఛార్జిగా పనిచేస్తున్నారో ఆ ప్రాంత వాసులు కూడా చెప్పుతో కొట్టాలని చెప్పేసి నేను మనవి చేసుకుంటున్నాను సార్.
ఓకే ఓకే అండి, thank you అండి.
నమస్తే.